హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు. కానీ కనీస ఇంగితం లేకుండా మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను వేసుకుని ఎస్ఎల్బీసీ టన్నల్ దగ్గరికి వెళ్లి ఆందోళన చేయడం సిగ్గుచేటని TDCC chief MLC Mahesh Kumar Goud fire అయ్యారు. ప్రతిదీ రాజకీయం చేస్తూ శవాలపై పేలాలు ఏరుకోవడం బీఆర్ఎస్ పార్టీకి పరిపాటిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాదంలో ఇరుక్కున్న వారిని బయటకి తీసుకొచ్చేందుకు రెస్క్యూ టీమ్స్ 24 గంటలు కష్టపడుతుంటే హరీష్ రావు బృందం అక్కడికి వెళ్లి హడావిడి చేసి ఫోటోలకు ఫోజులు ఇస్తూ వారి పనికి ఆటంకం కలిగించకూడదన్న ఇంగితం కూడా లేదని ఆయన ప్రశ్నించారు. కాళేశ్వరం నిర్మాణ దశలో ఏ ఒక్క మీడియా సంస్థనైనా అక్కడికి అనుమతించారా? కిలోమీటర్ల దూరంలో ఆపేసిన చరిత్ర మీది, దీనిపై చర్చకు సిద్ధమా అంటూ హరీష్ రావుకు సవాలు విసిరారు. రేవంత్ రెడ్డి డబ్బులతో రాజకీయంగా పైకి వచ్చిన నేత అని బీజేపీ మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ ఎద్దేవా చేశారు. పాలనపై రేవంత్ రెడ్డికి అవగాహన లేదన్నారు. ప్రభుత్వ టెండర్లు తీసుకోవడం అంటే ఆత్మహత్యలు చేసుకోవడమే అనే స్థాయికి రాష్ట్రం వచ్చిందన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోతే రాష్ట్రం నడిచే పరిస్థితిలో లేదని చెప్పారు.
ఒక్కనాడు నిలబడి ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం లేకపోయా, ఎంపీగా నిలబడి ప్రజల మధ్యలో సమస్యలు పరిష్కరించిన అనుభవం లేకపోయా, నీళ్ళ మీద దెబ్బ కొట్టినట్టుగా మీద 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 నడిచి సోషల్ మీడియా, అబద్ధపు ప్రచారాలు, మీడియాని మేనేజ్ చేసుకొని డబ్బులతో నువ్వు పైకొస్తున్నావు రాజకీయంగా, ఇది నడవదు అని చెప్పాడు. ఎన్నికల ముందు ఈయన హామీలు ఇస్తున్నప్పుడు మేము అడిగినాం. ఆనాడు మా మాటలు పట్టించుకోకపోవచ్చు ఎవరు, ఆనాటి ఊరిలో ఎవరు అంత డెప్త్కు పోకపోవచ్చు, కానీ మేము అడిగినాం, రేవంత్ రెడ్డి గారు నీవు నాయకుడిగా కొత్త కావచ్చు, నీ పార్టీ దేశాన్ని పాలించిందో 49 సంవత్సరాలు, ఈ రాష్ట్రాన్ని పాలించింది ఒక 50 సంవత్సరాలు పైబడి, మీరు ఏం హామీలు ఇస్తున్నారు? ఈ గ్యారెంటీ లేనిది, ఈ 66 హామీలు లేనిది, ఈ లక్షల కోట్ల రూపాయల ఎక్కడ తెస్తామని చెప్పి అడిగినాను. నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి అని చెప్పి అడిగినాను. కేసీఆర్ గారు 2019లో 2018 ఎన్నికల్లో 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, అనేక హామీలు ఇచ్చిండు.
రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా ఉందని విమర్శించారు చేవెళ్ల బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వర్రెడ్డి. కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులు తప్ప రాష్ట్రం నుంచి మున్సిపాలిటీలకు ఒక్క పైసా రావట్లేదన్నారు. కేంద్ర నిధులను వాడుకునేంత శక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని తీవ్ర ఆరోపణలు చేశారు. కేంద్ర నిధులతోనే రాష్ట్రం నడుస్తుందని స్పష్టం చేశారు. 3కు 3 ఎమ్మెల్సీ స్థానాలు గెలవబోతున్నామని కొండా విశ్వేశ్వర్రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
ఈటల రాజేందర్ గారు మేమైనా మీ సొంత కాంగ్రెస్ ఎంపీలైనా దిశ మీటింగ్లా ప్రతి డిపార్ట్మెంట్ను రివ్యూ చేస్తుంది. అప్పుడు చూడండి, ఈరోజు మన తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీస్ నడుస్తున్నాయి అంటే అవి కేవలము ప్రజలు కట్టే ఇంటి ట్యాక్స్ లేకుంటే వ్యాపారులు కట్టే ట్రేడ్ లైసెన్స్ తప్ప రాష్ట్రం నుంచి ఒక్క పైసా వస్తలేదు. మరి వచ్చేటివి ఏమైనా వచ్చినాయి అంటే మున్సిపాలిటీలకు అవి అమృత్ స్కీమ్ కింద ఫైనాన్స్ కమిషన్ పేరు మీద మా వికారాబాద్ మున్సిపాలిటీకి 9 కోట్లు ప్రజలు ట్యాక్స్ కడితే ఒక్క పైసా రెండేళ్ల సంది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకు ముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క పైసా లేదు. వాళ్ళు 9 కోట్లు అయితే కనీసం మ్యాచింగ్ గ్రాంట్స్ అన్న దానికంటే ఎక్కువ 9 కోట్లు ఇవ్వాలి. కానీ వచ్చిన పైసలు ప్రజలు కట్టిన ట్యాక్స్ తప్ప వచ్చిన అన్నీ కూడా అమృత్ స్కీమ్ మీద 9 కోట్లు, 15th finance commission మీద 3 కోట్లు, ప్లస్ అక్కడ బాకీ ఉన్నారు ఎలక్ట్రిసిటీ బాకీ ఉన్నారు వికారాబాద్ 9 కోట్లు బాకీ ఉన్నారు. వికారాబాద్ సంఖ్యలు చెప్తున్నా కదా, ఓన్లీ ఉదాహరణగా. తెలంగాణలో ఉన్న ప్రతి మున్సిపాలిటీ ఈరోజు నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం పైసల వల్లనే నడుస్తుంది. ఇదే కాదు, మీరు ఏ డిపార్ట్మెంట్ చూడండి, అదే కాకుండా ఎన్నో డిపార్ట్మెంట్లల్లా 100% కేంద్ర ప్రభుత్వం నుంచి రావు. 60-40 70-30 80-20 అట్లా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం నిధులు అక్కడే ఉన్నాయి, కానీ వాడుకోగలిగే శక్తి మన.
హుస్నాబాద్ నియోజకవర్గం చిగురుమామిడి పోలీస్ స్టేషన్ సమీపంలో వాహనంలో బహిరంగంగా డబ్బులు పంచుతున్నారు కాంగ్రెస్ నేతలు. గమనించిన బీజేపీ నేతలు వారిని అడ్డుకున్నారు. దీంతో కాంగ్రెస్ బీజేపీ మధ్య నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నది ఇక్కడ ఏదైతే మంత్రి గారు ఉన్నారు.
మలక్పేట్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి తలబ్కట్ట ప్రాంతంలోని జీషాన్ స్కూల్ సమీపంలో గంజాయి అమ్మకాలు జరుపుతున్నారనే సమాచారంతో ఎస్టీఎఫ్ఏ టీం దాడులు జరిపి గంజాయిని నగదును స్వాధీనం చేసుకున్నారు. తాళ్లకట్టలో మహమ్మద్ ముగ్దం అనే వ్యక్తి గంజాయి అమ్ముతుండగా ఎస్టీఎఫ్ఏ టీం పోలీసులు పట్టుకున్నారు. అతడి వద్ద నుంచి 1.4 కేజీల గంజాయితో పాటు 70,000 నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్టీఎఫ్ టీం లీడర్ అంజిరెడ్డి తెలిపారు. ఈ కేసులో ముగ్గురుపై కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. ముగ్ధంతో పాటు మహమ్మద్ వాజిద్, ఎండి జావేదులపై కూడా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వారు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు.
లంగర్ హౌస్లోని ఓ చికెన్ సెంటర్ వద్ద వెన్కాప్ కంపెనీ డీలర్ కంపెనీ ఆధ్వర్యంలో కోడి మాంసం ప్రియులకు ఉచితంగా చికెన్ పకోడీ, ఉడకబెట్టిన గుడ్లను పంపిణీ చేశారు. కోళ్లకు వైరస్ సోకుతున్న నేపథ్యంలో వ్యాపారాలు జరగక యజమానులు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ చికెన్ పకోడీ, గుడ్లను ఉచితంగా పంపిణీ చేయడం గమనార్హం. చికెన్ తింటే ప్రమాదమని తినడానికి ప్రజలు భయపడుతున్నారని వారిలో అపోహ తొలగించడానికి ఉచితంగా పంపిణీ చేశామని డీలర్ చెప్పారు. వెన్కాప్ కంపెనీ ఆధ్వర్యంలో 20 కేజీల చికెన్ పకోడీ, సుమారు 2000 ఉడకబెట్టిన గుడ్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఒక్కొక్కరికి 2 గుడ్లు, 200 గ్రాముల చికెన్ పకోడీ పంపిణీ చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో Kiran boiler trading partner KS Reddy పాల్గొన్నారు.
నా పేరు రఘుప్రసాద్. నేను వెంకటేశ్వర హ్యాచరీస్లో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది చికెన్ మేళా అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. వాస్తవంగా ఏంటంటే, ఒక 2-3 వారాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ ఉందని చెప్పేసి రూమర్స్ వచ్చినాయి బాగా. వాస్తవంగా అటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏది లేదు, అటువంటి సమస్య లేదు. వేరే ఇతర రాష్ట్రాలు ఎక్కడో జరిగిన దానికి కొంచెం పబ్లిక్లో ఒక భయం అనేది క్రియేట్ అయింది. బర్డ్ ఫ్లూ అనే వదంతులు ఎక్కడ లేవు. చికెన్ సురక్షితంగా తినచ్చు, ఎటువంటి సమస్యలు లేవు. చికెన్ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. గుడ్లు కూడా, ఉడకబెట్టిన గుడ్లు కూడా తినడం చాలా మంచిది. ఈ యొక్క విషయాన్ని పబ్లిక్ లోకి తీసుకువెళ్ళడం కోసం ఇవి చికెన్ మేళా అనేది నిర్వహించాము. వెంకటేశ్వర హ్యాచరీస్ తరపున 2 క్వింటాల చికెన్, 200 కేజీల చికెన్, 2000 గుడ్లు ఈ చికెన్ మేళా అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మన కిరణ్ బ్రాయిలర్ ట్రేడింగ్ తరపున వాళ్ళ సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలకు కోరేది ఒకటే, చికెన్ వల్ల ఏ సమస్య లేదు, చికెన్ అనేది చాలా సురక్షితం, బర్డ్ ఫ్లూ అనేది మన రాష్ట్రంలో లేదు, మీరు ధైర్యంగా చికెన్ తినండి అని మేము మీడియా మిత్రుల ద్వారా సమూహంగా ఇది తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరు గమనించగలరు. ఆరోగ్యంగా ఉండండి, చికెన్ తినండి, గుడ్లు తినండి.
సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఎంఆర్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. వివిధ కేసులతో పెండింగ్లో ఉన్న తమ ప్రాజెక్టుల వివాదాలను పరిష్కరించాలని ఎంఆర్ ప్రాపర్టీస్ సంస్థ ప్రభుత్వాన్ని కోరింది. ఎంఆర్ ప్రాపర్టీస్ వ్యవహారాన్ని పరిష్కరించేందుకు 2015లో చీఫ్ సెక్రటరీ నేతృత్వంలో అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీకి అదనంగా న్యాయ నిపుణులతో కూడిన కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. న్యాయ వివాదాలను అధ్యయనం చేయడానికి, సామరస్యపూర్వక పరిష్కారం చేసుకోవడానికి యుఏఈ ప్రభుత్వం ఆమోదంతో ఒక లీగల్ ఏజెన్సీని ఏర్పాటు చేస్తామని సంస్థ ప్రతినిధులు ప్రతిపాదించగా వారి ప్రతిపాదనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే కమిటీ వారితో సంప్రదింపులు జరిపి తదుపరి సూచనలు, సలహాలు అందిస్తుందని చెప్పారు.
కృష్ణ బేసిన్లోని ప్రాజెక్టులను గత బీఆర్ఎస్ పాలకులు కావాలని నిర్లక్ష్యం చేశారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు గురించి ప్రశ్నించే హక్కు, మాట్లాడే నైతిక అర్హత బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. బీఆర్ఎస్ నేతలు శవాల మీద పేలాలు ఏరుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం తప్పిదాలకు తమపై అభండాలు వేయడం సరికాదన్నారు.
అంటే గడచిన 10 సంవత్సరాల కాలంలో గొప్పగా పరిపాలన చేసినాం, రైతుల పట్ల ప్రేమ చూపించినామని చెప్పుకునేటువంటి కేసీఆర్ అయినా, హరీష్ అయినా, కేటీఆర్ ఇంకోరైనా, మరి 10 సంవత్సరాలలో కేవలం మీరు 10-11 కిలోమీటర్లు తవ్వింది. అంటే ఎందుకని నిధులు లేవా అంటే 8 లక్షల కోట్లు అప్పు చేస్తుంది, నిధులుండే ధనిక రాష్ట్రమే. మరి ఎందుకోసమని పూర్తిగాలే? ఇదే కాళేశ్వరంలో రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులు మొత్తం కలిపితే సుమారుగా 100-120 కిలోమీటర్ల పైన, 120 కిలోమీటర్ల పైనే సొరంగాలు తవ్విండ్రు కదా కొత్త ప్రాజెక్టులో. మరి దీన్ని ఎందుకు పెండింగ్ పెట్టిండ్రు? కారణమేంది అంటే 3 కారణాలు. అంటే ఇది తవ్వితే ఇది పడిపోదని ముందే మీకు ఏమైనా కలబడ్డదా? మనం కూలిదేందో అది మొదలు పెడితే ముందే కూలిపోదని మీకు ఏమైనా కలబడ్డదా? మొదటి కారణం. రెండవది, ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేలు జరుగుతుందనే, అంటే పేరు వస్తుందనే రెండవ కారణం. మూడవ కారణము, మన కేసీఆర్ గారు మాట్లాడుతూ, హరీష్ రావు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు వయబుల్ కాదని. అంటే
ట్విట్టర్లో ఏ అంశమైనా స్పందించే కేటీఆర్ దుబాయ్లో చనిపోయిన సినీ నిర్మాత విషయంలో ఎందుకు మాట్లాడడం లేదని సామ రామ్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. కేదార్ ఘటనపై విచారణ చేయాలని కేటీఆర్ ఎందుకు మాట్లాడడం లేదని, ఆ ఘటనలో మీకు మీ మనుషులకు ఎలాంటి ప్రమేయం లేకపోతే విచారణ చేయాలని ప్రభుత్వంను అడగాలన్నారు.
మనకు తెలుసు, డ్రగ్స్ వ్యవహారం అయి ఉంటున్నటువంటి దాంట్లో A4గా ఉంటున్నటువంటి కేదార్ మరి దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో చనిపోతే అక్కడ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి నమ్మిన బంటులాగా వ్యవహరించేటటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే అక్కడ ఉన్నాడని చెప్పి వార్తా కథనాలు వస్తుంటే దీని ఒక తీవ్రమైనటువంటి విమర్శ కిందికి, ఒక అనుమానం కిందికి తీసుకొని స్పందించాల్సినటువంటి కేటీఆర్ ఇప్పటివరకు స్పందించకపోగా ఎక్కడ కూడా దీన్ని ప్రస్తావన లేకుండా మరి ఆయన ట్విట్టర్ వేదిక ఉంది. నేను ఒకటే అడుగుతా, ఇక్కడ డ్రగ్స్ కేసులో A4 లాగా ఉన్నటువంటి కేదార్ దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో నీకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ ఉంటున్నప్పుడు చనిపోయినటువంటి సందర్భంలో మీరు దీన్ని ఖండించడంతో పాటు దీన్ని విచారణ చేయాలి అనేటటువంటిది ఎప్పుడు మీరు చేసేటటువంటిది ఈసారి ఎందుకు అడగలేదు? ఈ అనుమానాలకి తావిచ్చేటటువంటి దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి బాధ్యత మీరు నిజంగానే కడిగిన ముత్యమే గిట్టయితే మీ పార్టీకి అక్కడ కేదార్ మరణించినప్పుడు అక్కడ మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు లేకపోతే.
బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావును ఎస్ఎల్బీసీ సొరంగం వద్దకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సొరంగంలో చిక్కుకుపోయిన 8 మందిని కాపాడేందుకు 4 రోజులుగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలు జరుగుతున్న ప్రాంతానికి వెళ్లేందుకు హరీష్ రావు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో హరీష్ రావు బీఆర్ఎస్ నేతలు పోలీసులు చర్యను నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పోలీసుల తీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఆయన వెంట మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, నిరంజన్ రెడ్డి, పలువురు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు.
కానీ ఈరోజు మీరు ప్రాణాలకు తెగించి మన రాష్ట్రం కోసం ప్రాజెక్టు కడుతున్న వాళ్ళ ప్రాణాలను కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఆ రోజులైనా ఇప్పటిదాకా డెబ్రిస్ రిమూవల్లో కానీ మీరెక్కడ కూడా ఒక సరి అయిన నిర్ణయం తీసుకోలేదు. సో దయచేసి వేగవంతంగా పనులు చేసే ప్రయత్నం చేయండి. అసలు మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పోయి మాట్లాడతాడు, ఆయనకేమో ఇక్కడికి వచ్చి చూసే టైం లేదట. కరీంనగర్కు, ఆదిలాబాద్కు, నిజామాబాద్కు ఎలక్షన్ ప్రచారానికి పోతున్నాడు రేవంత్ రెడ్డి. హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎలక్షన్ ప్రచారానికి పోతే ఈ మంత్రి గారు నాకు హెలికాప్టర్ లేదని నేను హైదరాబాద్ ఉన్నాడు. హెలికాప్టర్ ఉంటేనే వస్తాడు ఇక్కడికి. ఒకనాడు హెలికాప్టర్ దొరకలే. రేవంత్ రెడ్డి వేసుకొని ఎలక్షన్ ప్రచారానికి పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ లేదని హైదరాబాద్లో ఉన్నాడు. ఆ రోజు రాలే. అంటే ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి 8 మంది ప్రాణాలు ముఖ్యమా, ఎన్నికల ప్రచారం ముఖ్యమా? What is that you are doing? ఎట్లా పోతాడు? ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాలేదు? ఎందుకు ఒక లైన్ ఆఫ్ డైరెక్షన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిండు? ఎందుకు రేవంత్ రెడ్డి గారు సమీక్షించలేదు ఇక్కడికి వచ్చి? ఎందుకు ఆ కుటుంబాలను ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేదు? నేను అడుగుతా ఉన్నా.
రాష్ట్ర అప్పులు ఆదాయంపై సీఎం రేవంత్ రెడ్డి అవగాహన లేకుండా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. ప్రధాని మోదీని కలిసిన సందర్భంలో కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీ నెలకు 6,500 కోట్లు కడుతున్నామని చెప్పాడని, కాగ్ నివేదిక 2024-25 మే వరకు 10 నెలల్లో 22,000 కోట్లు వడ్డీ మాత్రమే కట్టారని, నెలవారీ వడ్డింపు చెల్లింపు 2,600 కోట్లు మాత్రమేనన్నారు. కేసీఆర్ 7 లక్షల కోట్ల అప్పులు చేశారని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చాక కూడా నిజాలు చెప్పకుండా మళ్లీ అబద్ధాలతో ప్రజలను మోసగించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారన్నారు.
ఉన్నది.
ఓ పక్క అప్పులు, ఇంకో పక్క ఆదాయం. ఎంత దారుణం అంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేసే ముఖ్యమంత్రికి ఎంత ఆదాయం వస్తుందన్న విషయం అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి కదా. ఆయన ఏమంటారు, రాష్ట్రానికి 18,000 కోట్ల ఆదాయం వస్తుందని చెప్తున్నారు. మళ్ళీ నేను ఇదే కాగ్ రిపోర్ట్ చూపిస్తూ ఉన్నా, ఇందులో స్టేట్స్ ఓన్ రెవెన్యూ అన్నది కూడా సపరేట్గా చూపించింది. దాంట్లో కాగ్ ఏం చెప్తుందంటే యావరేజ్గా చూసుకున్నట్టయితే 12,000 కోట్ల పైచిలకు ఆదాయం రాలేదు ఈ రాష్ట్రానికి. మరి 18,000 కోట్లను ఎందుకు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు? ఎవరిని మభ్యపెట్టడానికి చెప్తా ఉన్నారు? ఓ పక్కనేమో ఆదాయం ఉన్నది లేనట్టుగా చెప్తున్నారు, ఇంకో పక్క అప్పులు కట్టనివి కట్టినట్టుగా చెప్తున్నారు. మరి ఇదంతా ఎందుకోసం చేస్తున్నారు? ఏం కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని చేస్తున్నారు అన్నది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆదాయం పడిపోవడంలో ప్రధానమైనటువంటి కారణం ఇవాళ హైడ్రా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే నేను సాధికారికంగా చెప్పగలుగుతా ఉన్నా. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ యొక్క ఆదాయం ప్రభుత్వం ఏమనుకున్నదంటే 18,000 కోట్లు వస్తుందని ఒక అంచనా వేస్తాయి ఏ ప్రభుత్వాలైనా కూడా. ప్రభుత్వం అఫీషియల్గా వేసినటువంటి అంచనా 18,000 కోట్లు. కానీ వీళ్ళు హైడ్రా పేరుతోని సృష్టిస్తున్నటువంటి విధ్వంసంతో ఆ ఆదాయం పడిపోయింది, 5,800 కోట్లకు ఆదాయం పడిపోయింది. ఇది స్పష్టంగా సుస్పష్టంగా తెలుస్తుంది. అయినా కూడా అరాచకం ఆపకుండా నిన్న మొన్న కూడా మలక్పేటలో పోయి మళ్ళీ ఇల్లు ఊలగొట్టిండ్రు. హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్ తప్పితే పెంచేటటువంటి.
రేవంత్ రెడ్డి వంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజల దురదృష్టమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కిషన్ రెడ్డి ప్రాజెక్టులకు అడ్డుపడుతున్నారంటూ రేవంత్ రెడ్డి ఆరోపణలు చేశారు. హైదరాబాద్ మెట్రో రెండో దశ ప్రాజెక్టును కేంద్ర కేబినెట్ వద్దకు వెళ్లకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని ముఖ్యమంత్రి ఆరోపించారు. ఈ ఆరోపణలపై కిషన్ రెడ్డి స్పందించారు. తాను ఏదైనా ప్రాజెక్టును అడ్డుకున్నట్లు రేవంత్ రెడ్డి నిరూపించాలని సవాలు చేశారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విధానాలకు అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆయన అన్నారు. రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో 9 పట్టభద్రుల పోలింగ్ కేంద్రాల్లో 7,246 గ్రాడ్యుయేట్ ఓటర్లు, 5 టీచర్ల పోలింగ్ కేంద్రాల్లో 459 టీచర్ల ఓటర్లు ఉన్నారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 144 సెక్షన్తో పాటు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రామచంద్రాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బూత్ నెంబర్ 422లో బీజేపీ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దేశాభివృద్ధి ఒక బీజేపీతో మాత్రమే సాధ్యమని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఆర్సీపురం పోలింగ్లో 400 పోలింగ్ నెంబర్ 422లో ఓటు వేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా మోదీ గారిని చూసి ఎవరైతే మేధావులు ఉన్నారో అందరు ఉన్నారో దేశం కోసం ధర్మం కోసానికి, అదేవిధంగా ఎక్కడైతే మొన్న బడ్జెట్లో 12 లక్షలు పెట్టిన తర్వాత ఎంప్లాయీస్ అయినా ప్రతి ఒక్కరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఢిల్లీలో ఏ విధంగా కైవసం చేశారో ఇక్కడ కూడా సేమ్ అదేవిధంగా కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కరు ఎవరు అడిగినా కానీ మీకే ఓటేస్తాం, మీకే ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషం ఉంది. ఎప్పుడైనా కానీ అవినీతిని అంతం చేసినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉన్నారు. మేధావులు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్నించే గొంతు కావాలి. మా తరఫు నుండి ఇచ్చిన కమిట్మెంట్లు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో పెట్టినాయి, మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరిని వదలకుండా వాళ్ళు మోసం చేశారు. అందుకోసానికే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని.
నల్లగొండ రంగారెడ్డి జిల్లా పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం మదర్ డైరీ భూములను అమ్మి డైరీని నడిపే ప్రయత్నం ఇప్పుడున్న చైర్మన్ చేస్తున్నారని మాజీ చైర్మన్ లింగాల శ్రీకర్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా పీర్జాదిగూడలోని ఆయన నివాసంలో సమావేశం నిర్వహించారు. గతంలో తాను చైర్మన్గా నియామకం చేపట్టే సమయంలో రైతులకు 3 నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, దీనికి తోడు మున్సిపల్ బిల్లులు, కరెంటు బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయని అన్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్న డైరీలో 5 కోట్ల నిధులతో మిషనరీస్ అరేంజ్ చేసి మదర్ డైరీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశామని తెలిపారు.
యూనియన్కు చైర్మన్ అంటే ఆ Mother Dairy Nalgonda Rangareddy union Hayathnagar Mother Dairy చైర్మన్గా నేను 2 సంవత్సరాలు మొన్న కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడున్న చైర్మన్ మాత్రం ఆస్తులను అమ్ముతా అనేది పనిగా పెట్టుకొని నడిపిస్తున్నాడు. నాకు కూడా ఇదే 25 కోట్ల అప్పు, మన మున్సిపల్ ట్యాక్సీలు, కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు అన్ని పెండింగ్ తోటి ఇచ్చారు. రైతుల బిల్లుతో సహా అన్ని పెండింగ్ ఇచ్చారు. అయినా నేను 2 ఏళ్ళు కంప్లీట్ చేసిన. ఇప్పుడున్న చైర్మన్ అమ్మాల్సిన అయితే అవసరం లేదు. సరే, అప్పు ఉన్నది వాస్తవమే, కాదని ఏమో అనట్లేదు. నడిపియాలి, మేము కూడా ఎట్లా నడిపించాం ఆయన కూడా నడిపియాలి. నడిపించినాక నీకు కాని పరిస్థితులలో చూద్దాం. అప్పు ఎంత ఉందో ఈ చైర్మన్ చెప్పలేదు. అప్పు ఇయ్యడం వరకు 70 కోట్లు ఉంది. అందులో 30 కోట్లు ఓడి, 12 కోట్లు షేర్ క్యాపిటల్, రైతుల పాల బిల్లు 20 నుంచి 25 కోట్లు ఉంటుంది. టోటల్గా 70 కోట్లు మదర్ డైరీకి అప్పు ఉన్నది వాస్తవం.
పవిత్రమైన రంజాన్ ఉత్సవాల ఏర్పాటు బ్యానర్లను తొలగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మసీదు కమిటీ అధ్యక్షుడు యూనిస్ అహ్మద్ విజ్ఞప్తి చేశారు. కొంతమంది మస్జిద్ దగ్గర తాము కట్టిన బ్యానర్లను చింపివేస్తూ వివాదానికి తెరతీస్తున్నారన్నారు. అఫ్జల్ గంజ్లోని మసీద్ ఏ చమన్ వద్ద ఈ వివాదం చోటు చేసుకుందన్నారు. రంజాన్ ఏర్పాట్లలో భాగంగా తాము బ్యానర్లను ఏర్పాటు చేస్తుండగా ఎంఏ మన్నన్, ఎంకే నయీం ఉద్దీన్ల నేతృత్వంలో కొందరు వచ్చి వాటిని చించివేసి దాడికి ప్రయత్నించారని వాపోయారు. 2023లో వక్ఫ్ బోర్డు కమిటీని నియమించిందన్నారు. గతంలో ఉన్న వివాదం న్యాయపరమైన పరిష్కారమైందని తెలిపారు. ఈ ఘటనపై అఫ్జల్ గంజ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా నివేదిక అందించనున్నట్లు వెల్లడించారు. తక్షణమే దుందుడుకు చర్యలకు పాల్పడుతున్న వారిని శిక్షించి తమను కాపాడాలని కోరారు.
Ahmed, Masjid Chaman managing committee president. 2023లో మా కమిటీ కాన్స్టిట్యూట్ అయింది by the powers of chairman and members. Chairman మాకు కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇస్తున్నారు. Last year committee, last previous committee ఒక కేసు ఉంది, దాని మీద వాళ్ళు స్టే ఆర్డర్ తీసుకున్నారు. ఆ సిఓ గారు ఆ స్టే ఆర్డర్కి చూడలేదు, మా కమిటీకి ఇచ్చినారు. వాళ్ళు పాత కమిటీ కోర్టుకు పోయి సిఓ మీద కంటెంప్ట్ వేస్తున్నారు. సో సిఓ ఏం చేస్తున్నారంటే మా కమిటీకి అబెన్స్ చేస్తున్నారు. ఆ అబెన్స్ ఆర్డర్ మీద మేము హైకోర్టుకి పోయి ఆ అబెన్స్ సెట్ అసైడ్ చేస్తున్నాం. సెట్ అసైడ్ చేస్తున్న తర్వాత వక్ఫ్ బోర్డు ఏం చెప్పింది అంటే రెండు పార్టీలో ఎలక్షన్ చేయాలి. ఈ ఎలక్షన్స్ ఎందుకు కావాలి? ఆల్రెడీ ఈ పార్టీ కమిటీ వక్ఫ్ బోర్డ్ చేస్తున్నారు. CO is the only worker, is the manager, he cannot dissolve our committee. So మేము డీటపీలకి చీఫ్ జస్టిస్ దగ్గర పోయి ఉన్నాం. చీఫ్ జస్టిస్ మాకు కంటిన్యూ చేయండి అంటే మేము కంటిన్యూ ఆర్డర్ మస్జిద్కి లాస్ట్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ రంజాన్లో ఇదే ప్రోగ్రామ్ మా ఫస్ట్ రంజాన్ నుంచి 11 ఓ క్లాక్కి స్పెషల్ ప్రేయర్స్ ఉంటుంది. మా తరావీ చేస్తున్నాం. మళ్ళీ సెకండ్ 10 డేస్లో మళ్ళీ తరావీ చేస్తున్నాం. మళ్ళీ థర్డ్ 10 డేస్లో తాజూద్ అని మిడ్ నైట్ 11 1 ఓ క్లాక్కి ప్రేయర్ ఉంటుంది. మళ్ళీ
పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కళ్యాణ మహోత్సవానికి తిలకించేందుకు వచ్చిన అశేష జనహావాహిని మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ఈవో శశిధర్ గుప్తా, ఆలయ పాలక మండలి చైర్మన్ సుధాకర్ యాదవ్ పట్టు వస్త్రాలు సమర్పించారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి 5 రోజుల బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని అన్నారు. గత 3 రోజులుగా దాదాపు 5 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు.
పుట్టింది కాబట్టి పార్వతి అనేటటువంటి నామాన్ని సంతరించుకుంది. హిమవంతుడి కుమార్తె కాబట్టి హైమవతి అనేటటువంటి పేరు వచ్చింది. ఆమె ఆమెకు ఎదుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా ఆమెని విద్యాభ్యాసానికి పంపించారు.
పైసా పైసా కూడబెట్టి చిట్టులు వేసుకున్న సభ్యులను నిండా ముంచి నిర్వాహకుడు పరారయ్యాడు. ఏకంగా 100 కోట్లకు పైగా సొమ్ము చెల్లించకుండా ఉడాయించాడు. అనంతపురం జిల్లా యాడికి మండలం చందన లక్ష్మీపల్లి గ్రామానికి చెందిన పుల్లయ్య, భూలక్ష్మి దంపతులు 18 సంవత్సరాల కిందట నగరానికి వచ్చారు. ప్రస్తుతం బీకేగూడ రవీంద్రనగర్ కాలనీ సమీపాన సి టైపు కాలనీలో నివాసం ఉంటున్నారు. చదువులేకపోవడంతో పుల్లయ్య కొన్ని నెలలు అడ్డకూలిగా పనిచేశాడు. స్థానికులతో పరిచయాలు పెంచుకొని కూలీ పని మానేసి 15 సంవత్సరాలుగా చిట్టీల వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. 5 లక్షల రూపాయల నుంచి 50 లక్షల వరకు చిట్టీలను నిర్వహించేవాడు. చిట్టీలు కట్టిన వారికి ఈ నెల 23 నుంచి 26వ తేదీలోపు డబ్బులు ఇస్తానని చెప్పిన పుల్లయ్య 21నే కుటుంబ సభ్యులతో కలిసి పరారయ్యాడు.